Welcome to M one news. ఈరోజు వరంగల్ సంరక్ష హాస్పిటల్లో విషాదం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యం మరో అమూల్యమైన ప్రాణాన్ని బలి తీసుకుందని బాధితులు చెప్తున్నారు. గీసుకొండ మండలం మొగిలిచెర్ల గ్రామానికి చెందిన కొత్తపల్లి రమణ అనే వ్యక్తి యాక్సిడెంట్ కారణంగా సంరక్ష హాస్పిటల్కి వైద్యం కోసం తీసుకొచ్చారు. తీసుకొచ్చిన కొద్దిసేపటికి ఆయన మరణించడంతో బాధితులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వైద్యుల నిర్లక్ష్యమా, రాజకీయ కుట్రనా అని పోలీసులకు విచారణలో తెలవవలసి ఉందని వారు తెలిపారు. రెండు రాజకీయాల కక్షల కారణమని, ఇది యాక్సిడెంట్ కాదని, దీనికి తోడు వైద్యుల నిర్లక్ష్యమని బాధితులు తెలిపారు.
గత రాత్రి ఏమైందంటే నాకు యాక్సిడెంట్ అయింది తీసుకొచ్చి సంరక్ష హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. జనరల్ వాళ్ళు ఏం చేసి ఐసీయూ వాళ్ళు మేము ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పి పొద్దు ఉదయాన్న బెడ్ మార్చిరు. అప్పటికి అబ్బాయి వాళ్ళ తల్లి మోహం గడిపించి పాలు తాగిచ్చింది. అదేవిధంగా టిఫిన్ కూడా చేయించినప్పుడు మంచిగా ఉన్నాడు. ఎప్పుడైతే డాక్టర్లు వచ్చి ఈయనకి ఇంజక్షన్లు ఇస్తామని చెప్పి ఒకరే ఎట్ ఏ టైం ఆరు ఇంజక్షన్లు ఇవ్వడం జరిగింది. ఇంజక్షన్ మరుక్షణమే అబ్బాయికి గిలగిల కొట్టుకోవడం మొత్తం ఆ సిఆర్పి చేసినాము, అబ్బాయి చనిపోయాడని చెప్పేసి డాక్టర్ల చేతులు ఎత్తడం జరిగింది. నిన్న రాత్రి కూడా జరిగింది ఏంటంటే రెండు రాజకీయాల కక్షల పట్ల కొండా సురేఖ ప్రకాష్ రెడ్డి వల్ల రాజకీయ కలహాల వల్ల అబ్బాయి గతంలో సురేఖ మనిషిగా తిరిగాడు, మురళీనాన్ని తిరిగిండు, ఇప్పుడు ప్రస్తుతం ప్రకాష్ రెడ్డి గారిని తిరుగుతున్నాడు అని చెప్పేసి అర్ధరాత్రి తనను యాక్సిడెంట్ కాదు ఇక్కడ చేసింది కిరాతకంగా కొట్టి తీసుకొచ్చి వీళ్ళే హాస్పిటల్ అడ్మిట్ చేసిరని చెప్పేసి మా బంధువుల అపోహ అనుమానం మాకున్నది. దీన్ని నివృత్తి తప్పకుండా అనుమానం క్లారిఫై చేసుకుంటూ ఈ ప్రభుత్వ ఈ సంరక్ష హాస్పిటల్ ఏదైతుందో ఈ వెంటనే సీజ్ చేసి ఇలాంటి ఎవరికి జరగకుండా కూడా మీరు రమణ మండలం గీసుకొండ జిల్లా వరంగల్ తాను ఇంతకుముందు కూడా రాజకీయ పార్టీలో అనేకంగా ర్యాలీలు చేసి అందరి దగ్గర పనిచేయడం జరిగింది. ఆ రాజకీయ కక్షతోటే ఈ రోజు ఏడైంది పోలీసుల జులుంతో అధికార పార్టీ నాయకులు దగ్గరుండి సెటిల్మెంట్ చేసి ఈ హాస్పిటల్ న్యాయం తీసుకుని గీసుకొండ సిఐ గారు, మిల్స్కాల్ సిఐ గారు వీళ్ళు ఉండి కూడా ఏసీపీ అంజనా రత్నాకర్ చేసి దగ్గరుండి కూడా శవాన్ని బయటికి తీసి మాకు తెలియకుండా ఎంజీఎం హాస్పిటల్ తరలి పోస్టుమార్టం తరలించింది. దయచేసి న్యాయం చేస్తారని కోరుకుంటూ.
ఇంజక్షన్ తోటి చంపాడు. ఇంజక్షన్ తోటి చంపాడు.